మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఏ టూర్ అన్నా? ఇస్రో tour last
ఎక్కడికి వెళ్ళి
scientist launch
launch pad చూసావు? ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సైంటిస్ట్ కావాలి?
చూసిన తర్వాత నేను ఫిక్స్ అయిపోయాను కావాలి అని.
ఓకే, మీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. గుడ్.
పొజిషన్
ఓ సరే, ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా? చదువుతావా లిటరేచరు? ఒకప్పుడు ఈ అనంతపూర్లో చెట్లే ఉండేటివి కాదు. నేను ఎతికేవాడి చెట్ల కోసం, ఎక్కడ దొరికేటివి కాదు. ఇప్పుడంతా మారింది, చాలా ఇంప్రూవ్ అయింది.
జలాలు ఎక్కువైనా నీళ్ళు క్లీన్ అయ్యాయి సార్. భూగర్భ జలాలు.
నీళ్లు కూడా లేవు కదా ఇక్కడ, అంతా కరువే కదా. లేచినా మీటింగ్ ఉందా? ఏమ్మా నేను పర్మిషన్ ఇస్తాను, నేను బయలుదేరుతాం, మాకు మీటింగ్ ఒకటి ఉంది. ఓకే ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. అటు రోజుగా అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా.